హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజైతే మేము AC servicing అయితే చేయించామన్నమాట. సో ఆ వీడియో గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. అసలు AC servicing ఎందుకు చేయించాలి, దాన్ని చేయించడం వల్ల ఏమేమి యూజెస్ ఉంటాయనేవి అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియోలో మీకు చెప్ప వెళ్ళబోయే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ మేమైతే ఏసీ అయితే సర్వీసింగ్ చేయించుకో చేయించాలి అని అనుకున్నాము. యాక్చువల్గా ఈ సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే చేయించుకోవాలండి. మేము అప్పటి నుంచి మేము వాళ్ళని పిలుస్తుంటే వాళ్ళు ఇప్పటికైతే వచ్చారనమాట. యాక్చువల్గా మనము AC servicing అనేది ఇయర్ సమ్మర్ స్టార్టింగ్లో అలాగే సమ్మర్ ఎండింగ్ అయిపోయిన తర్వాతకి మనం AC servicing అయితే చేయించుకోవాలి. అంటే ఇయర్కి టూ టైమ్స్ చేయించుకోవాలి. బట్ మేము అప్పుడైతే అప్పటి నుంచి ట్రై చేస్తున్నాము. సమ్మర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అయితే ట్రై చేస్తున్నాము, కానీ వాళ్ళైతే అసలు రావట్లేదు అనమాట. అంటే వాళ్ళని కూడా తప్పుపడడానికి ఏం లేదు. ఏంటంటే ఇంకా సమ్మర్ అంటే ఆల్మోస్ట్ అందరూ ఏసీ యూజ్ చేస్తుంటారు కదా, సో అలాంటప్పుడు అందరూ సర్వీసింగ్కి వెళ్తూ పిలుస్తుంటారు కాబట్టి వాళ్ళకి రావడం అవ్వలేదు. అందుకే ఫైనల్లీ ఇప్పుడైతే అయిందనమాట. సో అందుకే AC servicing అయితే చేయించుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మేము వాటర్ జెట్ సర్వీసింగ్ అయితే చేయించుకున్నామండి. ఏసీ సర్వీసింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కానీ మనకి ఎఫెక్టివ్గా వర్క్ అవ్వాలంటే ఇలాగ వాటర్ జెట్ సర్వీసింగ్ చేయించాలి అని అనుకున్నాం అనమాట. అందుకే చేయించాము. మేము చేయించే సర్వీస్ని వచ్చేసి వాటర్ జెట్ సర్వీసింగ్ అని అయితే అంటారు. దీనికి ఒక జెట్ లాగా గన్ ఉంటుంది అనమాట. ఆ గన్నే వీళ్ళు జెట్ అని అంటారంట. సో అలాగా జెట్ అయితే వాళ్ళు తెచ్చేసుకున్నారు. అండ్ తర్వాత నెక్స్ట్ తిని వచ్చేసి ఏం చేస్తున్నాడంటే మన ఏసీకి క్లీన్ చేయడానికి దానికి ఓవరాల్గా ఇలాగా కవర్తో అయితే మొత్తం కవర్ చేసేస్తున్నారనమాట. ఆ కవర్ కూడా వాళ్ళే తెచ్చేసుకున్నారు. అండ్ ఆ డస్ట్ మొత్తం పోవడానికి ఇలాగా కింద ఒక బకెట్ అయితే పెట్టుకున్నాడు. సో దానికి మొత్తం ఇలాగా కవర్తో కవర్ చేసేసి దానికి వాటర్ మన వాటర్ అయితే స్ప్రే చేస్తున్నారనమాట. ఆ వాటర్ స్ప్రే చేస్తుంటే ఆ పంపు కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది, ఒక చిన్న గన్ లాగా ఉందనమాట. సో తను వాటర్ సర్వీస్ అదంతా చేస్తున్నాడు కదా, సో దాంట్లో డస్ట్ అంతా క్లీన్ అయిపోయి అక్కడ ఆ కవర్ ద్వారాగా బకెట్లో అయితే పడుతుంది. హోల్ దాంట్లో హోల్ ఉంది ఆ కవర్కి కింద, ఆ హోల్ని కింద బకెట్లో అయితే పెట్టేశారనమాట. సో అలాగా వాటర్తో ఇలా మొత్తం క్లీన్ చేస్తుంటే డస్ట్ అంతా కిందికి వచ్చేస్తుంది. సో ఎంత డస్ట్ ఉందంటే అసలు ఇంత అంత డస్ట్ ఉంటుందని అనుకోలేదండి. సో వీళ్ళైతే మనకి లోపల ఏసీ బయ అంటే లోపల ఉన్న ఏసీ అలాగే బయట ఉన్న బాక్స్ రెండు కూడా క్లీన్ చేస్తున్నారు. సో మనం యాక్చువల్గా ఏసీ ఎందుకు క్లీన్ చేయించుకోవాలంటే దాని పెర్ఫార్మెన్స్ అనేది అయితే ఎక్కువగా ఉంటుందండి. బాగా ఏసీస్ బాగా పనిచేయాలంటే సర్వీసింగ్ చేయించడం అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏసీ మనం ఇలా సర్వీసింగ్ చేయించడం వల్ల పెర్ఫార్మెన్స్ అనేది చాలా బెస్ట్గా ఉంటుంది. అందుకే మనం సర్వీసింగ్ చేయించుకోవాలి. అండ్ పవర్ బిల్ కూడా తక్కువగా వస్తుందండి. మనమైతే కొంటాం కానీ ఎక్కువగా మళ్ళీ AC servicing చేయించాలా అని అనుకుంటారనమాట చాలామంది. కానీ ఎవ్రీ ఇయర్ మనం అయితే AC servicing అయితే చేయించుకోవాలి. దానివల్ల పవర్ బిల్ తక్కువగా వస్తుంది. ఎందుకు పవర్ బిల్ తక్కువగా వస్తుందంటే మనకి ఏసీ మనం సర్వీసింగ్ చేయించుకుంటే ఆ డస్ట్ అంతా పోతుంది కదా. సో ఆ డస్ట్ అంతా పోవడం వల్ల మనకి రూమ్ అనేది తక్కువ తక్కువ టైంలో కూల్ అయిపోతుంది అనమాట. సో అందుకే మనం ఏసీ కూడా కొంచెం తక్కువగా వాడుతూ వాడతాం కాబట్టి మనకు పవర్ బిల్ అనేది అయితే తక్కువగా వస్తుంది. అండ్ ఏసీ లైఫ్ టైం కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ దీంట్లోకి వచ్చేసి ఏసీ ఫిల్టర్స్, కాయిల్స్ ఇవి వీటిని రెగ్యులర్గా మనం సర్వీస్ అయితే చేయిస్తుండాలి. ఇవి సర్వీస్ చేయించకపోతే పెర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంది అండ్ పవర్ బిల్ ఇంక్రీజ్ అవుతుంది అండ్ తొందరగా పాడైపోతాయండి. అండ్ రిపేర్స్ కూడా చాలా ఎక్కువగా వస్తుంటాయి. అది ఏ బ్రాండ్ ఏసీ అయినా సరే ప్రాబ్లం లేదు. మేమైతే ఎల్జీ యూజ్ చేస్తున్నాం అనమాట. అండ్ మేము తీసుకుంది కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ తీసుకున్నాము. మనం ఏదైనా ఫ్రిడ్జెస్ కానీ లేకపోతే ఇలాగా ఏసీస్ కానీ మనము పర్చేస్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనం స్టార్స్ కూడా చేస్ చూస్తుంటాం కదా. సో టూ స్టార్ రేటింగ్ అయితే తక్కువ ఒక కాస్ట్ ఉంటుంది, త్రీ స్టార్ రేటింగ్ ఒక cost, four star rating cost, five star rating ఒక్కొక్క కాస్ట్, ఇలాగా ఒక్కొక్క స్టార్కి వచ్చేసి ఒక్కొక్క డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది. కానీ మనం కొనేటప్పుడు ఏం చేస్తామంటే తక్కువ స్టార్ ఉన్నాయి తక్కువ కాస్ట్ ఉంటాయి కదా అని అది కొనుక్కుంటాము. కానీ మనం ఎంత తక్కువ స్టార్ కొంటే అంత ఎక్కువ పవర్ బిల్ అనేది వస్తుంది. సో మనం ఫైవ్ స్టార్ రేటింగ్ది కొంటే మనకు పవర్ బిల్ అనేది తక్కువ వస్తుంది. టూ స్టార్ రేటింగ్ అనేది కొంటే పవర్ బిల్ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. సో స్టార్ రేటింగ్ ఎక్కువ ఉన్నది కొనుక్కోవాలి. అది ఏసీ అయినా సరే, ఫ్రిడ్జ్ అయినా సరే, ఏ ఏ వస్తువులైనా సరే, టీవీ అయినా సరే. ఒకప్పుడు టీవీకి స్టార్స్ లేకపోయి ఇప్పుడు టీవీస్ కూడా స్టార్స్ వచ్చేస్తున్నాయి అనమాట. సో అలాగా ఫైవ్ స్టార్ రేటింగ్ కొనడం వల్ల ఏంటి అంటే మనకు పవర్ బిల్ అనేది తక్కువ వస్తుంది అనమాట. సో ఇక్కడ అతను తనంతా ఆ గన్తో అయితే ఇలాగ మొత్తం క్లీన్ చేసేసాడు. సో ఇదంతా క్లీన్ చేసిన తర్వాత రూమ్ అయితే చాలా తొందరగా కూల్ అయింది. అండ్ ఏసీ కూడా చాలా కొత్త దానిలాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ అయితే ఫస్ట్ ఇలా బకెట్లో వాటర్ పోసేసుకున్నారు. తర్వాత తను మోటార్ తెచ్చాడనమాట. అక్కడ నుంచి మనకు వాషింగ్ మిషన్ వాటర్ కనెక్షన్ ఇస్తాం కదండి. సో అలాగా ఆ కనెక్షన్ ఇవ్వడానికి అలాగ పైప్ అయితే యూజ్ చేశారు. అంటే వాటర్లోంచి మోటార్కి ఆ పైప్ అయితే యూజ్ చేశారు. అక్కడ నుంచి మనకు వాటర్ అయితే సప్లై అవుతుంది అనమాట. సో ఇలా గన్ ఉన్న దాని నుంచి అయితే వాటర్ సప్లై చేస్తున్నారు. సో ఫస్ట్ మా ఫ్రంట్ సైడ్ అంటే లోపల వైపు ఉన్న ఏసీ అయితే మొత్తం క్లీన్ చేసేసారు. తర్వాతకి ఇలాగ బ్యాక్ సైడ్ ఉన్న ఈ బాక్స్ని కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు. మనకి ఏసీ కొంచెం లోపల ఉంటుంది కాబట్టి దానికి కొంచెం తక్కువ డస్ట్ వచ్చిందండి. కానీ ఇది బయట అయితే ఎంత డస్ట్ వచ్చిందో, ఇది నేను ఇంకా స్టార్టింగ్లో షూట్ చేశాను అనమాట. అంటే కొంచెం యూజ్ చే కొంచెం క్లీన్ చేసిన తర్వాతకి షూట్ చేశాను. ఇది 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 లాగా ఉందన్నమాట డస్ట్. ఇంకా లాస్ట్లోకి వచ్చేసి చూస్తే ఇంకా చాలా డస్ట్ ఉందన్నమాట. సో ఇంత డస్ట్ ఉంటుందని అయితే అనుకోలేదు. యాక్చువల్గా అనుకోం కదా ఇంత డస్ట్ మరీ ఇంత ఎక్కువ ఉంటుందని. సో ఇదంతా డస్టేనండి. సో ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా నాకు చాలా తర్వాత చాలా టైం పట్టిందనమాట. సో తర్వాతకి ఇదంతా లోపల అంతా క్లీన్ చేసి బయట అంతా క్లీన్ చేసిన తర్వాతకి ఫస్ట్ వాళ్ళ పైన ఉన్న పార్ట్స్ అయితే ఏవైతే మొత్తం స్క్రూస్తో వావి యూజ్ చేసి తీసారో వాటన్నిటిని కూడా వాళ్ళే ఆ గన్తో అయితే ఇలాగ మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. సో మనకి ఇంకా వాళ్ళు క్లీన్ చేసి మొత్తం వాళ్ళు ఇంకా సెట్ చేసేంత వరకు మొత్తం వాళ్ళే జాగ్రత్తగా దగ్గరుండి మొత్తం చేసేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంక మనం మనం చేసేదైతే ఏముండదు, మనం ఇచ్చేదైతే ఓన్లీ వాటర్ సప్లై మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి అంతే. ఇలాగ మొత్తం క్లీన్ చేశారు. సో క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. సో స్టార్టింగ్లో అయితే అవి ఎంత డస్ట్గా అంటే అంత డస్ట్గా ఉన్నాయన్నమాట. అంత డస్ట్ ఉంటుందని యాక్చువల్గా మనం అనుకోము. దీనికైతే ఇంకెంత డస్ట్ ఉందంటే అంత డస్ట్ ఉందన్నమాట. సో తర్వాతకి ఇదంతా క్లీన్ చేసిన తర్వాతకి తనైతే కవర్ అయితే రిమూవ్ చేసేస్తున్నాడు. అండ్ మధ్యలో ఒక టేప్ లాగా వచ్చిందండి. ఆ టేపు మనకి జస్ట్ ఆ పార్ట్స్ అనేవి కవర్ అవ్వడానికి అనమాట. ఇవి లోపల క్లీన్ చేసిన ఏసీ వాటర్కి వచ్చిన నీళ్ళు అనమాట. ఎంత డస్ట్ ఉందో చూసారు కదా. సో తర్వాత ఏసీ మొత్తం తను మంచిగా ఒక క్లాత్ అయితే క్లీన్ చేసేస్తున్నాడు. అంటే తడి ఉంటుంది కదా, ఆ తడి మొత్తాన్ని వాళ్ళే మంచిగా క్లీన్ చేస్తున్నారు. అలాగే ఇప్పిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మొత్తాన్ని కూడా వాళ్ళే క్లీన్ చేసి ఎక్కడికక్కడికి మళ్ళీ మొత్తం మనకు పెట్టేసి వెళ్తున్నారు అనమాట. సో అక్కడ ఏసీకి కూడా ఆ గ్యాప్ పైన తన చేయి దగ్గర మనకు చిన్న గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ కూడా కనబడకుండా ఉండడానికి చిన్న టేపు ఇచ్చారనమాట. ఆ టేప్ని వాళ్ళు ఫస్ట్ ఇప్పేశారు, తర్వాత మళ్ళీ అది కూడా స్టిచ్ చేసేసారు. సో ఇక్కడ ఆ టేప్ని అయితే అలాగా ఫిట్ చేసేస్తున్నాడు అనమాట. ఇదే నేను అన్నది టేపు. సో ఇలా ఇదేనండి ఈరోజు వీడియో అయితే. సో మీకైతే ఎవరైనా AC servicing చేయించుకోకపోతే సర్వీసింగ్ అయితే చేయించుకోండి. ఇయర్కి టూ టైమ్స్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలి. దీంట్లో ఉండే ఫిల్టర్స్, కాయిల్స్ అవన్నీ చెక్ చేయించుకోవాలి. గ్యాస్ లీక్ అవ్వడం అవుతుందా లేదా అని చెక్ చేయించుకుంటూ ఉండాలి. గ్యాస్ లీక్ అయిపోయినా కూడా మనకు కూలింగ్ అయితే రాదు. సో కూలింగ్ రావట్లేదు అని అంటే ఒకటి ఏసీ మనం సర్వీసింగ్ అయినా చేయించుకోకుండా ఉండాలి, లేకపోతే గ్యాస్ అయినా లీక్ అయిపో లీక్ అయ్యి ఉండాలండి. అవైతే మీరు ఒకసారి చెక్ చేయించుకోండి. అండ్ అప్పుడప్పుడు యూనిట్స్ తక్కువగా కాలి పవర్ బిల్లు కూడా ఎక్కువగా <laughs> వస్తుంది అని అంటే అప్పుడు కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో మనకి ఇలాగా సర్వీసింగ్ చేయించుకోవాలని, సర్వీసింగ్ చేయించుకుంటే మనకు యూనిట్స్ అనేది తక్కువగా కాలి పవర్ బిల్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఏసీ ఎక్కువగా ఏసీస్లో ఎక్కువగా compressor, evaporator unit, fan motors and thermostats ఇలాంటి పార్ట్స్ ఉంటాయి. ఇవి రెగ్యులర్గా కొంచెం చెక్ చేయించుకుంటూ ఉండాలండి. ఇన్ కేస్ డ్యామేజ్ అయితే వాటిని వెంటనే రీప్లేస్ అయితే చేయించుకోవాలి. అండ్ వీటి ఏసీని సర్వీసింగ్ చేయించుకోవడం వల్ల చాలా అంటే చాలా యూసెస్ ఉన్నాయన్నమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే లైక్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టేసేయండి.
చక్కగా చేసుకోవచ్చు కదా.